రాష్ట్రంలోమొదటిస్టూడియోరాజమండ్రిలోనే దుర్గా సినీటోన్ పేరిట ఉండేదని, మళ్ళీ రాజమండ్రికి సినిమా పరంగా పూర్వ వైభవం వస్తుందని నట గాయకుడు శ్రీపాద జిత్ మోహన్ మిత్ర ధీమా వ్యక్తం చేశారు. గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ జీమా 7వ వార్షికోత్సవం స్థానిక గోకవరం బస్టాండ్ సమీపంలోని జిత్ మోహన్ మిత్ర కళావేదికపై ఆదివారం సాయంత్రం ఘనంగా జరిగింది. జిత్ మోహన్ మిత్ర అధ్యక్షతను వహిస్తూ ఎన్నో సినిమాలకు నేను పనిచేశానని, ఎంతో మందితో నటింపజేశానని, ఇప్పుడు కూడా ఔత్సాహిక నటీనటులు, టెక్నీషియన్లు, కెమెరామ్యాన్లు అందరూ వస్తున్నందున షార్ట్ ఫిలిమ్స్తో పాటు సినిమాలు చేయాలని, రాజమండ్రిలో సినిమా రంగానికి పూర్వ వైభవం వస్తుంది, అందరూ ఐకమత్యంతో ఉంటూ అవకాశాలు దక్కించుకోవాలని సూచించారు. సినీ హాస్య నటులు గౌతమ్ రాజు ముఖ్య అతిథిగా పాల్గొంటూ జిత్మోహన్ మిత్ర రాజమండ్రికి వన్నె తెచ్చిన కళాకారుడని అన్నారు. ఏపీలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పెట్టాను. జిల్లాల వారీగా ఆడిషన్స్ పెట్టి సెలెక్ట్ చేసి అందరినీ ప్రోత్సహించాలని చేస్తున్న ప్రయత్నానికి కలిసి రావాలని ఆయన కోరారు. రైటర్స్తో సిరీస్ తయారు చేస్తున్నానని, ప్రోగ్రాంలు పెట్టి దాని ద్వారా వచ్చిన సొమ్ము కళాకారులకు సాయంగా అందిస్తున్నట్టు ఆయన చెప్పారు. అలాగే ఆర్టిస్టులకు ఛాన్స్ ఇచ్చేలా చూస్తానని, ఏ క్యారెక్టర్ అయినా చేసే ఆర్టిస్టులు ఇక్కడ ఉన్నారని ఆయన అన్నారు. చిన్న సినిమాలు ఇక్కడ వస్తాయని, తప్పకుండా అవకాశాలు వస్తాయని ఆయన సూచించారు. సినీ దర్శకులు ఆనంద్ సాగర్, ఎస్ఎస్ స్వామి, రాజ్ కుమార్ బాబీ, జీమా ఫౌండర్ కె మహేష్, పివిఎస్ కృష్ణారావు, ముద్రగడ యేసుబాబు ఇతరులు పాల్గొన్నారు. జీమా అసోసియేషన్ ప్రారంభించి 7 ఏళ్లయిందని, 250కి పైగా కళాకారులు ఉన్నారని జీమా ఫౌండర్ మహేష్ జీ తెలియజేశారు. ఆనంద్ మాస్టర్ సభ నిర్వహణ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు డిఎస్ఎస్ శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు ఎంఎస్ చక్రధర్, కేవీవీఎస్ అవధాని, కార్యదర్శి డి సురేంద్ర, కోశాధికారి పిచ్చుక మహేష్, జాయింట్ సెక్రటరీ ఎం రామసాయిలతో కూడిన నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం చేసింది. అనంతరం సినీ నటుడిగా, గాయకుడిగా, ఆర్కెస్ట్రా పితామహుడిగా జీవితాన్ని సాఫల్యం చేసుకున్న జిత్ మోహన మిత్రకు జీవిత సాఫల్య పురస్కారంగా నట కళా పరిపూర్ణ బిరుదుతో జీమా సభ్యులు సత్కరించారు. పలువురు పూల మాలలతో ముంచెత్తారు. జీమా ఈసీ మెంబర్లుగా డాక్టర్ గిరిజాల సోమరాజు నాయుడు, సతీష్ మడక, కిషోర్ మహి, స్వర్ణ వెంకటరాజు, టెలికాలర్ రవి ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సినీ హాస్య నటుడు గౌతమ్ రాజుకి, ఇతర ముఖ్య అతిథులకు, సభ్యులకు నూతన కార్యవర్గ సభ్యులు సాలువా పూలమాలలతో సత్కరించి మెమోంటో అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు కాశీ విశ్వనాథ్, జి గంగాధర్, బాలాజీ, పులప రామకృష్ణ, శంకర్రావు, పుణ్యక్షేత్రం శ్రీనివాస్, 150 మంది పైగా జీమా సభ్యులు సుక్కిరెడ్డి శ్రీనివాస్, బి సీతారామారావు, AS Anand, mimicry Buchibabu, Ravindra, Virupaksham, TikTok Suribabu, postal Prasad, doctor Hari, Manaswini, Surya Siddhanti తదితరులు పాల్గొన్నారు. తొలుత పలువురు గాయని గాయకులు గీతాలు ఆలపించారు.
ఒక బుక్లెట్ తయారు చేసి ప్రతి కంపెనీలకి ప్లస్ టీవీ ఛానల్స్కి, హైదరాబాద్లో ఉన్న టీవీ ఛానల్స్కి అందరికీ ఇచ్చి అందరినీ ప్రోత్సహించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో నేను ప్రతి జిల్లాకి వెళ్ళి ప్రతి జిల్లాలో ఆర్టిస్టులు, మన నెల్లూరు వెళ్ళాను, ఆడిషన్ చేసి కొంతమందిని అందరినీ సెలెక్ట్ చేశాను. అందరూ ఉంటారు కానీ క్యారెక్టర్ వైజ్ ఒక క్యారెక్టర్ ఇస్తే ఫుల్గా చేయగల కెపాసిటీ ఉన్నవాడు కొంతమంది అలా తెలిసిపోతారు కదా ఆడిషన్లో, వాళ్ళందరూ అలా చేశాం. అలాగే ఒంగోలులో కూడా చేశాను, ఇప్పుడు రాజమండ్రిలో కూడా కొత్తగా వస్తాను. అయితే నేనేమన్నానంటే శ్రీనివాస్ గారిని, మీరు గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పెట్టుకోండి, మీరు మీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ కార్యవర్గం ఉంటుంది, కానీ మీరంతా మా అసోసియేషన్లో మెర్జ్ అవుతారు. మెర్జ్ అయిన తర్వాత రేపు ఈ పండగ సీజన్ కాబట్టి నేలగోరు కానీ ఫస్ట్ వీక్లో కానీ నేను వస్తాను. వచ్చి మనం ఆడిషన్ పెట్టుకున్న తర్వాత ప్రతి ఆర్టిస్టు ఇవి కాక ఇప్పుడు నాకు గౌతమ్ టాకీస్ అని ఛానల్ ఉంది. ఆ ఛానల్లో సినిమా వాళ్ళందరూ చూస్తారు. నేను టమడా కంపెనీతో టైఅప్ అయ్యాను కనుక మేమేంటంటే ఇక్కడ రైటర్స్ కానీ ఎవరైనా ఉంటే ఆ రైటర్స్ తోటి ఒక ఎపిసోడ్స్ తయారు చేసి, అంటే సిరీస్ లా తయారు చేసి ఇక్కడ ఆర్టిస్ట్ని ప్లస్ కొంచెం ఫేమస్ ఉన్న ఆర్టిస్ట్ని కూడా కలిపి వాటిని మా ఛానల్ ద్వారా రిలీజ్ చేద్దాము. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఇండస్ట్రీలో కోట్లు కూడా సంపాదించి చనిపోయే టైంకి చితిని వెలిగించడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళందరికీ నేను, నరేష్ గారు, నేను, శివాజీ రాజా మేమంతా ఏం చేసామంటే ఒక ఫండ్ కింద తయారు చేసి ఎవరన్నా పోతే ఇమీడియట్గా 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అలా ఇవ్వటం చేశాం. ఇక్కడ మన ఆర్టిస్టులకి ఏంటంటే వేరే పనులు చేసుకుంటూ మనం ఇవి చేయాలి. అది లేదంటే హైదరాబాద్ వచ్చి అక్కడ కూర్చుని వేషాల కోసం వెయిట్ చేస్తే మనకి కుదరదు. మనకు ఒక ఇల్లు, ఒక కుటుంబము, ఆ అన్నదమ్ములు, తల్లిదండ్రులు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం ఇక్కడే ఉండాలి. కాబట్టి నేనేంటంటే ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేయటాలు అవి లేకుండా, అలాగనే నేనేమో లక్షాధికారిని కాదు, నేను దానం తప్ప దాయటం లేదు నా దగ్గర. అందుకని ఏంటంటే మనమే కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే ఇప్పుడు జబర్దస్త్ గ్రూప్ తీసుకొచ్చి ఇంకో కొంతమందిని పెట్టి అలా పెట్టి ఈవెంట్లా పెట్టి ఆ ఈవెంట్ ద్వారా వచ్చిన అమౌంట్ మన యొక్క అసోసియేషన్ ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో నేను ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, నేను ఆల్రెడీ అక్కడ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీ.